రానున్న సార్వత్రిక పార్లమెంటు ఎన్నికల్లో తొలిసారిగా యువత ఓటు వేసేందుకు ముందుకు వస్తున్నారు. అయితే ఈ యువ ఓటర్లు ఎలాంటి ప్రభుత్వం ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారు, అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంత వాసులకు ఎలాంటి న్యాయం చేకూరితే బాగుంటుందనేది ప్రస్తుతం మనం ఆదిలాబాద్ జిల్లాలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద ఉన్నాం. ఇక్కడ చదువుతున్నటువంటి కొంతమంది విద్యార్థులు, యువ ఓటర్లు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇప్పుడున్నటువంటి రానున్న ఈ ఎన్నికల నేపథ్యంలో మీరు తొలిసారిగా ఓటు వేయబోతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మనకు నచ్చిన వాళ్ళని, మనకు ఎటువంటి పనులు చేస్తారో వాళ్ళని మనమే ఎన్నుకోవాలి. కాబట్టి మనం అందరం ఫస్ట్ చూసుకోవాలి, ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని ఎన్నుకోవద్దు, ఎవరు పనులు చేస్తారు, ఎవరు ఎట్లా చేసిండ్రు, ముందు ఉన్న వాళ్ళని ఇంకా నిల్చున్న వాళ్ళని, అందులో ఎవరు ఎట్లా పనులు చేస్తారు, ఎవరు ఏమని హామీలు ఇస్తుండ్రు. హామీలు ఇవ్వడమే కాదు, ఎవరు ఎట్లాంటి పనులు చేస్తారో కూడా ఉండాలి. కొందరు ఉంటారు హామీలు ఇస్తారు, బట్ వాటిని ఇది చేయరు. ఇప్పుడు మన ఆదిలాబాద్లో మెడికల్ కాలేజ్ ఉంది, బట్ బిఎస్ అగ్రికల్చర్ కాలేజ్ లేదు. అది చేయాలంటే మనం వేరే జిల్లాల్లోకి వెళ్ళాలి, లేదంటే వేరే రాష్ట్రంలోకి వెళ్ళి చదువుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనకు బీటెక్ కాలేజ్ అనేది ఆదిలాబాద్లో లేదు, అది ఉండాలి. మళ్ళీ మెడికల్ కాలేజ్లో అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రి కూడా కరెక్ట్ లేడు. ఇప్పుడు మన రిమ్స్లో కానివ్వండి, ఆదిలాబాద్లో రిమ్స్ ఒకటి ఉంది కాబట్టి అక్కడ ట్రీట్మెంట్ కూడా సరిగ్గా అనేది ఉండదు. ఒకటి ఉంటే ఒకటి ఉండదు. అన్నీ మెడికల్లీ అన్నీ ఉండాలి.
మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఇక్కడ ఎలా చదువుకుంటున్నారు, మీకు ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మరి ఇంకా ఏం కావాలని మీరు కోరుకుంటున్నారు?
ఇక్కడ అదే ఇక్కడ కాకుండా మా జైనూర్లో మా మండలాలకు కూడా ఇలాంటి డిగ్రీ కళాశాలలు ఉంటే బాగుండు. అక్కడ అక్కడ ఉంటే మేము ఇంకా అక్కడనే చదివేటోళ్ళం. అలా అని కొందరు వెనుకబడి ఉన్నారు, అంటే చదవకుండా. మా ప్రాంతాలలో కొన్ని రోడ్స్ అలా అని వేస్తామన్నారు, వేస్తలేరు. అలాంటివి కూడా వేస్తే బాగుంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి రాకుండా మా మండలాలనే డిగ్రీ కళాశాలలు పెడితే ఇంకా బాగుంటుంది.
తొలిసారిగా ఓటేస్తున్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది, మీరు ఎలాంటి నాయకులు కావాలని కోరుకుంటున్నారు?
నేను ఫస్ట్ టైం ఓటే ఓటేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి మేము అక్కడ నుంచి ఇక్కడ మేము హాస్టల్లో ఉంటున్నాము. ఇక్కడ ఫ్యాకల్టీ కూడా బాగానే ఉంటుంది. మాకు ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. కానీ మాకు కూడా స్టడీ స్టడీ పరంగా ఇంకా హెల్త్ పరంగా మాకు ఇంకా డెవలప్మెంట్ అనేది కావాలి. మాకు ఇంకా యూనివర్సిటీస్ అనేవి కావాలి. మాకు ఇక్కడ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్స్ పోవాలంటే మాకు హైదరాబాదు లేక వరంగల్ ఇలాంటి రాష్ట్ర అంటే పెద్ద పెద్ద దా సిటీస్లలో పోవడం అనేది జరుగుతుంది. కానీ మా రూరల్లోనే, మా ఆదిలాబాద్లోనే మాకు ఇలాంటి కొన్ని యూనివర్సిటీస్, కొన్ని హాస్పిటల్స్, కొన్ని బీఎస్సీ నర్సింగ్స్.
కాలేజెస్ కూడా మాకు కావాలి. దాంతోపాటు మాకు ట్రాన్స్పోర్ట్ అంటే ట్రావెల్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
మన కాలేజీకి వచ్చేసరికి మేము అన్ని గవర్నమెంట్ కాలేజీలోనే చదువుతున్నాము. గవర్నమెంట్ కాలేజీలో చదివినప్పటికీ కూడా డిగ్రీ వరకే ఉంది. పీజీ చేయాలనుకుంటున్నాం. మాకు ఇంకా వేరే కూడా చేయాలని ఉంటాయి కదా. కానీ మన ఆదిలాబాద్లోకి వచ్చేసి మనకు ఏవైతే చదువుకోలేని చదువుకోవాలా మన స్టడీ పరంగా మనకి ఇక్కడ పీజీ లేదు. తర్వాత యూనివర్సిటీలో చదువుకో చదువుకోవాలని ఉంటుంది. ఉన్నప్పటికీ మనకు కావాల్సిన విద్య అనేది లేదు. మనకు కావాల్సిన విద్య కావాలని అనుకుంటే మనం దూరంగా వెళ్ళడం జరుగుతుంది. ఇటు హైదరాబాద్ కానీ వరంగల్ అటు ఎటో వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మనకు కావాల్సిన యూనివర్సిటీ అనేది మన ఆదిలాబాద్లోనే ఉంటే మనకు బాగుంటుంది. ఎవరెవరో ఎక్కడి నుంచో చదువుకొని వచ్చి మనకు మన ఆదిలాబాద్ని డెవలప్ చేయాలనుకుంటే అది కాని కాదు. ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చి మన ఆదిలాబాద్కి ఎలా చేయాలనుకుంటారు? అదే మనమైతే మనం ఇక్కడ చదివిన వాళ్ళం కాబట్టి, ఇక్కడే ఉండే వాళ్ళం కాబట్టి మనం అంటే మన లోకల్లో ఏవైతే ఏది జరుగుతుంది, ఎటువంటి జరుగుతుంది అనేది తెలి తెలిసి ఉంటుంది. కాబట్టి మన నుండి ఒక ఉద్యోగి అనేది బయటకు వస్తే మన ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకోగలుగుతాం. వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వారు మనకేం చేయరు కదా. అందుకు మనకు ఎవరైతే మనకు పని చేస్తారో వాళ్ళని మనం స్వయంగా ఎన్నుకోవచ్చు. నాకు ఈ ప్రభుత్వం నుంచి ఓటు కల్పించినందుకు, నేను ఓటు వేసినందుకైతే నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను.
మన ప్రభుత్వం ఇంకా యూనివర్సిటీస్ పెంచాలా, పీజీ అవి ఇంకా పెంచాలా, స్టడీస్లో డెవలప్ చేయాలా, ఇంకా స్కాలర్షిప్స్ ఏమైనా జాబ్స్ కోసం ఇట్లా బాగా ఫండ్స్ ఇస్తలేరు. జాబ్స్ కూడా బాగా పడతలేవు. వేకెన్సీస్ ఎంత పడితే అంత ఉంటుంది కానీ బాగా పడతలేవు. అందుకోసం స్టూడెంట్స్ వెనకనే ఉండి పోతుండ్రు. మరియు స్కాలర్షిప్ కోసం కూడా బాగా మంది ప్రయత్నిస్తున్నారు కానీ ఫండ్స్ పడతలేవు. మేము అప్లై చేసినా పడతలేవు. ఇంకా ఎడ్యుకేషన్ సిస్టమ్ కొంచెం డెవలప్ అయితే ఇంకా స్టూడెంట్స్ కూడా డెవలప్ అవుతారు. ఆదిలాబాద్లో యూనివర్సిటీస్ తక్కువ ఉన్నాయి. అందరూ వరంగల్ అటు ఇటు అంటూ పోతుండ్రు. మన ఇండ్లని వదిలిపెట్టి వేరే జాగాలో పోతుండ్రు. కాబట్టి ఆదిలాబాద్లో డెవలప్ కావాలి. ఆదిలాబాద్ కూడా యూనివర్సిటీ పెంచాలి. ఇంకా ఏం ఫెసిలిటీస్ లేవు, అన్ని ఫెసిలిటీస్ చేయాలా.